జస్విక్ వాడిని వదిలిపెట్టకన్నా వదిలిపెట్టదే లేదు. జస్విక్ వాడిని అసలు వదిలిపెట్టేదే లేదు. ఇవన్నీ షఫిగాన్ని వదిలిపెట్టేదే లేదు. వాని పెండ్లాన్ని ఇంకెవడన్నా ఉంచుకుంటే తెలుస్తుంది వానికి బాధ. వాని పెండ్లాలను, వాడు అఫీషియల్గా చేసుకున్న పెండ్లాలను ఇంకెవడన్నా గిట్లనే హిప్నటిజం చేసి డబ్బు ఆశ చూపి ఆ డబ్బు ఆశ పేరుతోటి లొంగ తీసుకొని ఒకదాన్ని టోలీ చౌకీలా, ఒకదాన్ని అగర్పూర్లా, ఇంకో దాన్ని జూబ్లీ హిల్స్లా, ఇంకో దాన్ని మాదాపూర్లా, ఇంకో దాన్ని మియాపూర్లా ఇట్లా పెట్టుకుంటా పోతే అప్పుడు తెలిసేది. ఇప్పుడు వీనికి కూతుర్లో కొడుకులో ఉంటారు, వీని కూతుర్లను ఎవడైనా ట్రాప్ చేస్తే తెలుస్తుంది. ఇట్లా మనం ఎందుకు అంటున్నామంటే ఆ నొప్పి వానికి తెలవాలి. నొప్పి వానికి తెలిసినప్పుడే ఎంత పెద్ద తప్పు చేసినా అల్లా అని చెంపలేసుకోవాలి వాడు. వీడే గనుక ఆ దుబాయ్ ఆ ప్రాంతం ఉంటే గొర్రెను నరికినట్టు నరికి పారేసు వీడిని. ఎందుకంటే వీడు అల్లా అని ఉచ్చరిస్తలేడు కదా, అల్లా అని ఉచ్చరిస్తలేడు, కానీ ముస్లింలోనే ఉన్నాడు. ఏమంటాడు వీడు? బ్రహ్మదేవుడు అంటాడు. మరి రా హిందువులకు రా, హిందువులకు వచ్చి బొట్టు బోనం ఎత్తుకొని కొడుక నడవాల నువ్వు మొత్తం హైదరాబాద్. కాబట్టి వాడిని ఇడిచిపెట్టే ప్రసక్తే లేదు. వాడు ఎవరైతే ఎంతమందినైతే వేధించిండో, ఎంతమంది భర్తల ఉసురైతే పోసుకున్నాడో, ఎంతమంది భార్యల ఉసురైతే పోసుకున్నాడో, తిరిగి వానికి అంతకు అంత ఆ అల్లా ఆధ్వర్యంలోనే ఆ అల్లా శాపంతో వీనికి ఖచ్చితంగా జరిగి తీరాలి. అప్పుడు కానీ కొడుకు పంది బలిసినట్టు బలిసింది కిందికి మీదికి ఒకే తీరుగా, ఎటు లేడు వాడు. మరి వీని చూసి ఈ దరిద్ర పొరగాళ్ళు ఎట్లా పడ్డారో నాకు అర్థమైతలేదు. సగం బోడగుండే మళ్ళా ఏం ఇక్కడనే ముద్దాడుతాను అరే ఎక్కువ ఈ బట్టతల మీదనే. నీ కొడుక నిన్ను నీ భాగోతము నువ్వు చిక్కక చిక్కక నాకే చిక్కినవు, ఇక చిక్కక చిక్కక నాకే చిక్కినవు. నేను మొత్తం ఈ హైదరాబాద్ మొత్తం పొర్రిచ్చి పొర్రిచ్చి కొట్టిపిత్తా ముస్లింలతోటి. ఆగు, ముస్లిం సోదరులే కొన్ని వందల మంది ఫోన్ చేసి చెప్తాను, అన్నా వారి మీటింగ్ పోయినామంటే మన భార్య కథమే. ఇదే ముచ్చట చెప్పింది నాకైతే. పుసుకున్న మన ఆడపిల్లని తీసుకొని వాడిని మీటింగ్కి పోయినామా, వాడు మనం చూసే అంతాలనే ఆమె దగ్గర నుంచి నెంబర్ తీసుకుంటారు. ఎందుకంటే వీళ్ళు ఏమనుకుంటారు అంటే ఆ గతంలోనే వీని బోధనలు విని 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 వీడేదో ఉత్తముడు అన్నట్టు అనుకుంటారు. అన్న కథ నెంబర్ మారిందంటే ఇక అటే, ఇక రాత్రి అంతా మాట్లాడతాడట చిన్నపిల్లగాని లెక్క. మళ్ళీ ఇక్కడనేమో లా ఆఫ్ అట్రాక్షన్. కొడుక నీకు ఇట్లా కాదు, నీకు చాలా శిక్షలు పడాలి, నీకు నిన్ను వదిలిపెట్టేది లేదు, నిన్న అర వదిలిపెట్టేది.